అది నోరా ఈ తాటి మట్ట ఏందది? ఏమన్నా అంటే కేటీఆర్ ఇది ఈ తెలంగాణ బొమ్మ మార్చుడు, ఈ ఈ ఆ చేసేది సీఎం. ఇది ఆ పరిపాలన. ఈ చేయాల, రైతులకు చేయాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు కరెంట్ ఎక్కడున్నది? ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడున్న కరెంటు, ఎక్కడున్న రాష్ట్రం, ఎక్కడున్న నీళ్లు? కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వస్తే నిధులు లేవంటావు, ఆర్థిక పరిస్థితులు ఉన్నామనే మాట్లాడతాము. ఇక కేసీఆర్ ఎట్లా చేసుకొచ్చిండు, ఏ విధంగా చేసుకొచ్చిండు? మరి ఆయన తెలంగాణ ఘోరంగా ఉంది. ఆంధ్ర పాలకుల నాడు రాష్ట్రం ఏర్పాటు నాడు ఘోరంగా ఉంది తెలంగాణ రాష్ట్రం. ఇలా చర్చ శ్యామలం చేసిండు. కరెంటు గాని, నీళ్లు గాని, రైతు బంధు గాని, కళ్యాణ లక్ష్యం గాని, రైతు బీమా గాని, కేసీఆర్ కిట్టు గాని, ఇలా ఏ హాస్పిటల్ పో తిట్టు. ఇలా కేసీఆర్ ఉన్నాక ఎట్లా చేసుకొచ్చిండు? ఇవన్నీ గుర్తులేవా? కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తావు, ఏం తీసేస్తావు? నీ ముఖం తీసేస్తావు, తీసేస్తావా? ఇప్పుడు నువ్వు కూర్చునేది ఎక్కడిది? ఇవన్నీ కేసీఆర్ ఆనవాళ్ళు కాలేజీలో తీసేస్తావా? ఇలా ముప్పై మూడు జిల్లాలు చేసిండు కేసీఆర్, తీసేస్తావా? ఇలా గ్రామ సర్పంచులు తండాలు మొత్తం చేసి తీసేస్తావా ఆనవాళ్ళు? కేసీఆర్ ఆనవాళ్ళు.